సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ మనతో పాటుగా అందించడానికి సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి రాజ్యసభ నామినేషన్కి సంబంధించి నిన్న తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ, are Krishnaiah గారికి అవనివ్వండి, ఈయన సతీష్కి అవనివ్వండి, అంటే ఏ ఈక్వేషన్స్ మీద దీన్ని ఈ కూర్పు చేశారు అని అనుకోవచ్చు?
ఇవన్నీ వాస్తవంగా దీంతో పాటు సమాంతరంగా వేరేవి కూడా వస్తున్నాయి కదా. రాజ్యసభ అన్న తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కొంచెం సంకటమే. చంద్రబాబు నాయుడు ఏమో కాస్త వనరులన్నీ ఉన్నటువంటి వాళ్ళనో సుజనా చౌదరినో లేకపోతే ఇంకొక వీళ్ళనో చేయాలని ఆయన అనుకోవటము, అంతకుముందు ఉన్న వాళ్ళు కొంత అసంతృప్తికి గురి కావటం, ఏదైనా పార్టీ నడవాలంటే అందరూ కావాలి అని ఆయన ఆయన భావించటం. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాజ్యసభ వచ్చింది. రాజ్యసభ కూడా ఇది సహజంగా వచ్చింది కాదు. ఆ ముగ్గురు వైసీపీ వాళ్ళు రాజీనామా చేయటం వల్ల వచ్చినటువంటిది ఇది. వాస్తవంగా ముగ్గురు రాజీనామా చేసిందంటే బీద మస్తాన్ రావు కానీ వీళ్ళు కానీ, ఈ రాజీనామా చేసిన తర్వాత ఇవి ఎవరికి ఇస్తారు, ఓ పెద్ద చర్చ జరిగింది. వీళ్ళలో ఎక్కువ ఒకరిద్దరేమో మాకు రాజ్యసభ ఇష్టమే లేదు, తప్పనిసరిగా వెళ్ళామని ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు.
అవును
బీద మస్తాన్ రావు కేసు కొంచెం డిఫరెంట్. కానీ ఇప్పుడు పూర్తిగా ఈక్వేషన్స్ మారిపోయి హఠాత్తుగా చాలామంది నాగబాబు పేరు అన్నారు. నాగబాబు ఇప్పుడు మంత్రి అన్నారు, అది మళ్ళీ మనం డిస్కస్ చేయొచ్చు.
అవును
కానీ నాగబాబు పేరు వినిపించింది, దాదాపు ఖాయమైపోయిందని. ఈ సానా సతీష్ అనే పేరుకు తెలుగుదేశం వాళ్ళు అసలు ప్రిపేర్డ్ కాదు.
ఓకే,
గతంలో రాజ్యసభ సభ్యుడిగా ఉండి తర్వాత ప్రతినిధిగా ఉన్న కంభంపాటి రామ్మోహన్ రావు లేదా గల్లా జయదేవ్ ఇలాంటి గతాన్ని బట్టి ఇలాంటి అంచనాలు, అసలు సుజనా చౌదరి కూడా మళ్ళీ ప్రయత్నిస్తారని ఇవన్నీ వచ్చాయి.
అవును,
తీరా చూస్తే ఇప్పటికి ముచ్చటగా మూడో పార్టీ తరఫున నామినేట్ అయ్యాడు are Krishnaiah.
are Krishnaiah. ఇది ఇది ఎక్కడ ఉండదు కదండి.
ఇంకా జన ఇది ఇది నిజంగా చెప్పాలంటే ఆయన కావడానికి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు బీసీ నాయకుడే, బీసీ నాయకుడే కానీ టిడిపి బీసీ నాయకుడు, వైసీపీ బీసీ నాయకుడు, ఇప్పుడు బీజేపీ బీసీ నాయకుడు.
అవును, బీజేపీ బీసీ
అంటే మేము విలువలు అవి ఇవి అంటారు కదా బీజేపీ వాళ్ళు, అంత హఠాత్తుగా రావటం, వాళ్ళకి టికెట్ ఇచ్చేయడం, కృష్ణయ్య వాళ్ళని తీసుకొస్తాడంటే వేరే విషయం. అది కూడా ఆయన రాజీనామా చేసిన సీటు కాబట్టి ఆయనకే కదా, అదనంగా నాకు ఇష్టమే ఉంది, నేను రాజీనామా చేసిందే కదా అని కూడా ఆయన అనొచ్చు. ఏదైనా కొంచెం విచిత్రమైన విషయమే. అయితే తెలుగుదేశంలో కూడా ఆయన తీసుకునే ప్రయత్నం కూడా జరిగింది వాస్తవంగా. గతంలో తెలుగుదేశం నుంచి వెళ్ళిపోయిన వ్యక్తే కాబట్టి మళ్ళీ వస్తారేమో, ఎవరి తరఫున వస్తారు, ఆయన అయితే రాజ్యసభకి వెళ్తారో ఎవరి తరఫున అనే చర్చ జరిగింది. ఇంకా రెండోది నాగబాబు విషయం. నాగబాబు మంత్రి అన్నారు కాబట్టి అది విడిగా మనం పెట్టుకున్నా కానీ
అంటే ఇక్కడ ఒక విషయం అంటే బీసీ మంత్రం బీజేపీ పఠించడంలో ఏమన్నా ఫ్యూచర్ వ్యూహం ఉందా?
మీరు అందులో పెద్ద ఆశ్చర్యం ఉందండి. నాగ నరేంద్ర మోదీయే బీసీ నాయకుడు అని కదా.
ఓకే.
ఇప్పుడు కృష్ణయ్య నేను ఒక ఐదారేళ్ల కిందట ఆయన ఇంకా తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మత రాజకీయాలు బీజేపీ అవన్నీ అన్ని విమర్శలు చేస్తాడు, కానీ బీసీ నాయకుడు అయినందుకు ప్రధాని అయినందుకు నేను సంతోషిస్తున్నాను, దానికి బీ మాకు మంచి సంబంధాలు ఉన్నాయి ఇలా చెప్పేవాడు. ఆయన సంబంధాలు పాటిస్తూనే వచ్చారు. బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ మీరు ఇక్కడ గమనించాలి. మొన్న ఏదో మన జర్నలిస్ట్ మిత్రుడి ఇంట్లో పెళ్లికి వెళ్తే బంధువు కూడా అక్కడ నాకు మందాకృష్ణ కనపడ్డారు. మందాకృష్ణ, ఈటెల రాజేందరు, రామచంద్రరావు, బీజేపీ నాయకులు అందరూ వస్తున్నారు. ఆ జాబితాలో మందాకృష్ణ ఉన్నాడు. అంటే మాదిగలకు ప్రాతినిధ్యం వహించి ఆ వర్గీకరణ అంశం మీద ఫోకస్ చేసిన మందాకృష్ణ మాదిగను బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్రం తర్వాత ఏం చేసిన రెండు వేల పద్నాలుగులో ఆయన మా ముఖ్యమంత్రి అభ్యర్థి అని కదా తెలుగుదేశం వాళ్ళు. కాబట్టి కృష్ణయ్యను తమ వైపుకు తిప్పుకోవడం అన్నది బీజేపీ యొక్క సోషల్ ఇంజనీరింగ్ అని మనం భావించాల్సి ఉంటుంది. ఆ పేరుతో వాళ్ళు జనసేన నాయకులను కూడా కొంచెం ప్రియంట్ అంటారు, ముందే వాళ్ళకి రాకుండా చేశారు. ఎందుకంటే బీసీ నాయకుడికి మేము ఇస్తామంటే వాళ్ళు అడ్డం వచ్చారు, దాన్ని ఆ ముద్ర వేసుకోవడానికి జనసేన సిద్ధంగా ఉన్నది కదా. అది కాకుండా వాళ్ళ సనాతన బంధం ఒకటి ఏదో అది ఉంది కాబట్టి అది అయిపోయింది. ఆ విధంగా కృష్ణయ్య ఆర్ కృష్ణయ్యకి అది ఖాయమైన తర్వాత తెలుగుదేశం ఎంపికల్లో కొంచెం మార్పులు వచ్చాయని చెప్పి చెప్తారు. బీరామస్తం రాజీనామా చేసినప్పుడే మళ్ళీ నేను నామినేట్ చేస్తామన్న దాని మీద ఆయన రాజీనామా చేశారనేది అవగాహన. కాకపోతే షాకింగ్ ఇక్కడ ఏంటంటే సానా సతీష్ బాబు,
అవును
ఆయన గతానికి కాకినాడ నుంచి ఆయనకు టికెట్ ఇవ్వాలని చర్చ జరిగింది. Uday Srinivas versus for M P.
అవును MP.
Pawan Kalyan చాలా గట్టిగా ఉదయ్ శ్రీనివాస్, టీటెం శ్రీనివాస్ అని ఆయన దగ్గర ఉండడం వల్ల సతీష్కి చేయలేకపోయారు. కానీ తెలుగుదేశం జాబితాలో ఆయన ఉన్నాడు అప్పుడు అప్పుడు కూడా.
అవును
ఇప్పుడు కూడా ఆయన లోకేష్ కోటాలో వచ్చాడనేది ఒక అభిప్రాయం. అసలు రావటం ఏంటి? ఇవన్నీ కాకుండా పెద్ద ఆశ్చర్యకరమైన అంశం ఏమంటే, అంతకుముందు సిబిఐ అధినేతగా ఉన్న ఆస్థానాను ప్రభావితం చేయడానికి ప్రయత్నించాడు, వాళ్ళ ఇంటి దగ్గర పట్టుబడ్డాడు. అలాగే హైదరాబాద్ మాంసం వ్యాపారి మొయినా అనే ఒక ఆయన ఉన్నాడు, మొయిన్ సంథింగ్. ఇలాంటి సందర్భాల్లో ఆయన పేరు వచ్చింది. చాలా వివాదాస్పదమైన పేరు ఒక దశలో. మరి అలాంటి సతీష్ బాబుకు ఎంతో సాహసంగానే ధైర్యంగానే తెలుగుదేశం వాళ్ళు ఏదేమైనా సరే ఆయనకి ఇవ్వాలి అని భావించటం వల్లే ఇచ్చారు అనేది అభిప్రాయం.
అవును
తెలుగుదేశం సోషల్ మీడియా సైట్స్లో, మెయిన్ సైట్స్లో కూడా దీని మీద భిన్న స్వరాలు సానా సతీష్ మీద ఎలా ఇస్తే ఇలా అలా ఇలాంటివి మాట్లాడుతున్నారు.
సానా సతీష్కి ఇచ్చినది కానీ. ఓకే.
అది కూడా కాకుండా తెలుగుదేశాన్ని చాలా గట్టిగా సమర్థించే పత్రికనే ఈయన మీద ఒక మూడేళ్ల కిందట చాలా తీవ్రమైన అభిశంసనాపూర్వక వ్యాసాలు, కథనాలు పరంపర ప్రచురించి ఉంది.
ఉమ్. ఓకే. ఉమ్.
సో అది రెండు పక్కన పెట్టుకొని చూస్తే పొంతన కుదరట్లేదు. బట్ ఎనీవే ఆయన ఇప్పుడు తెలుగుదేశంతో ఉన్నారు కాబట్టి ఇంకా ఆయనకి ఇచ్చారని చెప్పి భావించాల్సి ఉంటుంది. రెండో, తెలుగుదేశంలో ఇంటర్నల్ ఈక్వేషన్స్, అంతర్గత సమీకరణాల ప్రభావం కూడా ఇక్కడ ఉందని. ఇప్పుడు యనమల రామకృష్ణుడు ఉన్నారు ఉదాహరణకు, ఇంకా ఒకరిద్దరు ఉన్నారు అలాంటి వాళ్ళు.
ఉమ్.
ఈ సూపర్ సీనియర్స్ను పక్కన పెట్టాలి అనే ఒక ఆలోచన తెలుగుదేశం పార్టీలో వచ్చింది. నిన్న మనం మాట్లాడాం కదా కాకినాడ పోర్ట్ కుట్ర, ఆయన ఎందుకు అంత తీవ్రంగా స్పందించారంటే కొంత నిరుత్సాహపరచ పడటం కూడా దీనికి ఒక కారణం.
అవును.
బట్ అదే సమయంలో యనమల కుటుంబంలో ముగ్గురికి పదవులు ఇచ్చాము, జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆయనకు సంబంధించిన ఆయన పదవిలో ఉన్నాడు, అటువంటిప్పుడు ఇంకా ఎన్ని ఇస్తాము, కాబట్టి ఇంకా మనం ఇనఫ్ అనే ఒక వాదన కూడా. ఇవన్నిటి మధ్యలో ఓ గట్టి అడుగే వేశారు సతీష్ బాబుకు సంబంధించి.
ఉమ్.
రెండోది ఢిల్లీలో అనుకున్న సంబంధాలు ఇప్పుడు అది అదే ప్లస్, అదే అదే మైనస్ ఇప్పుడు ఇక్కడ ప్లస్ అవుతుంది, వాటన్నిటితో ఉన్న సంబంధాలు ఇవన్నీ కూడా.
అవును.
సో ఇలా ముగిసింది ఇది. మొత్తానికి జనసేనకు ప్రాతినిధ్యం ఇక్కడ లేకపోవటం అన్నది, అంటే జనసేన కూడా మరి ఇక్కడే ఉండటం మంచిది అనుకున్నారా లేదా అదే అది మళ్ళీ ఇంకొక చర్చ వస్తుంది.
ఉమ్. అవును సార్, మరి ఏంటి నాగబాబు గారికి క్యాబినెట్లో తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సుముఖత వ్యక్తం చేయడం?